ఒక్కసారి ఊహించండి, ఈ భూమంతా సముద్రంలో మునిగిపోతే మనం ఏం చేస్తామో? ఏ దేవత, ఏ శక్తి ఈ భూమిని రక్షించలేని పరిస్థితి వచ్చింది. అప్పుడు ఒకే ఒక శరణ్యం, ఆయనే శ్రీ మహావిష్ణువు. చాలా కాలం క్రితం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు అనేక వరాలు పొంది అత్యంత క్రూరుడిగా మారాడు. అతడు సముద్రాన్ని కలకలం చేసి భూమిని సముద్రంలో ముంచి పాతాళానికి తీసుకెళ్లాడు. అప్పుడు భూమంతా మాయమైంది. లోకాలు నాశనమయ్యే భయంకర పరిస్థితి. దేవతలందరూ భయంతో శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు, భూమిని రక్షించండి, లోకాలను కాపాడండి. అప్పుడే ఆయన ఓ విచిత్రమైన రూపం ధరించాడు. అదే varaha avtharam. తన గొప్ప దంతాలతో, ఘనమైన శరీరంతో భగవంతుడు సముద్రంలోకి దూకాడు. ఆ సముద్రపు లోతుల్లోకి వెళ్లి తన రెండు దంతాలను భూమిని ఎత్తి ఆ దృశ్యం చూసిన దేవతలు, ఋషులు ఆనందంతో గర్వించారు. ఆ తరువాత వరాహమూర్తి హిరణ్యాక్షుడితో ఘోరమైన యుద్ధం చేశాడు. బలహీనత లేకుండా పోరాడి హిరణ్యాక్షుడిని సంహరించాడు. ఆ తరువాత భూమిని మళ్లీ తన స్థలంలో పెట్టాడు. భూమి తిరిగి కలకలలాడింది. ప్రజలు సుఖంగా జీవించారు. భూమి రక్షణ కోసం భగవంతుడు varaha రూపం ధరించాడు. ధర్మాన్ని కాపాడేందుకు, లోకహితం కోసం ఆయన ఎలాంటి రూపమైనా అవతరించగలడు. ఈ కథ మనకు చెప్పేది ఏంటంటే, భగవంతుడు ఎప్పుడూ భక్తుల కోసం సిద్ధంగా ఒక రూపంలో రక్షణకరంగా వస్తాడు.
ఆయన.
మీరు విష్ణు భక్తులైతే ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.